Hi hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో ఇగోండి ఈ కమ్మటి పొడితో మనం గుమగుమలాడే సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తానండి. అంతకంటే ముందు ప్లీజ్ అండి, ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళి సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. రండి, ఇప్పుడు సాంబారు ఎలా తయారు చేసుకోవాలి, సాంబార్లోకి అసలు నేను ఏం వేస్తానని చూపిస్తాను. ముందుగా మనం సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం కోసం వెజిటేబుల్స్ అయితే తీసుకోవాలండి. నేనైతే ఇగో ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా ఉండేటట్టు కట్ చేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, ఒక క్యారెట్, టమాటో, బెండకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, ఇంకా ఆలు ముక్కలు, ఇగోండి వంకాయ ముక్కలు. ఈ కూరగాయలన్నీ కూడా ఇట్లా పెద్ద పెద్దగా, ఇట్లా ఆనియన్స్ కూడా చాలా పెద్ద పెద్దగా ఉండేటట్లు మనం కట్ చేసుకుంటే సాంబార్లో ఏంటంటే మనకి మంచి రుచి ఉంటుంది. సాంబార్ తినేటప్పుడు చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అయితే ఈ కూరగాయలు నేను వేసుకున్నాను, మీకు నచ్చిన కూరగాయలు మీరు తీసుకోవచ్చు, వేసుకోవచ్చు అనమాట. ఇదండి. ఇప్పుడు వీటిలో కావాల్సిన పోపు దినుసులు ఏంటో చూపిస్తాను. ముందుగా నేనైతే సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ని అయితే నిన్నైతే రెడీ చేసేసుకున్నానండి. ఈ సాంబార్ ప్రీమిక్స్ మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న ఈ పొడిని నేను ఇప్పుడు సాంబార్ ఎలా తయారు చేస్తానో నేనైతే చూపిస్తాను అనమాట. దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఒకవేళ ఈ వీడియో కావాలి సాంబార్ పొడిదంటే మన ఛానల్లో ఉంటుందండి, చూడండి. ఇంకా ఇప్పుడైతే ఎండుమిర్చి, నలగొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇంగువ, ఆవాలు, పసుపు, కారం, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా బెల్లం అండి. ఇది అయితే తీసే. ఇప్పుడు మనం సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా ఏం చేయాలంటే, మనం రెడీ చేసుకున్న పొడి ఉంది కదండి, దీన్ని ఒక కప్పు తీసుకున్నాను. ఇట్లా ఈ కప్పుతోటి దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు ఒక కప్పుకి 3 కప్పులు హాట్ వాటర్ అయితే వేసుకోండి. ఇట్లా వేసుకుంటే ఫస్ట్ ఇలాగ వేసుకొని ఒక కప్పు వేసుకొని ఇది ఉండలు లేకుండా ఫస్ట్ ఇలా కలిపేసుకోండి.
ఇగోండి, ఇలా ఉండలు లేకుండా ఫస్ట్ ఒక కప్పు వేసుకొని వాటర్ కలిపేసుకున్న తర్వాత అలాగే మళ్ళీ 2 కప్స్ కూడా వేసుకోవాలి. ఒక కప్పు పొడికి 3 కప్పులు హాట్ వాటర్ వేసుకొని కలిపేసుకోండి. మనం సాంబారు తాలింపు పెట్టుకునే లోపు మనకేమవుతుందంటే ఈ పొడి హాట్ వాటర్లో ఉండేసి మంచిగా మనకి మెత్తబడుతుంది, కలిసిపోతుందండి. ఇగో చూడండి, ఇట్లా ఇట్లా పెట్టేసుకుందాం, పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నేను ఒక మట్టి పాత్రను పెట్టుకున్నానండి, నాకు ఇంకొక టేస్ట్ పెరగడం కోసం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 4 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మట్టి కుండ వేడైన తర్వాత, ఆయిల్ కూడా వేడైన తర్వాత ఇప్పుడు ఆవాలు, ఇప్పుడు జీలకర్ర, మెంతులు ఒక 4-5 వేసుకోండి, ఎందుకంటే మనం పొడిలో వేసినాం అన్నీ కూడా వేసినాం. శనగపప్పు, మినప్పప్పు ఒక్క స్పూన్ వేసుకోండి. ఇవి కొద్దిగంత ఇలా కలుపుకుంటూ ఆవాలు బాగా చిటపట్లాడే వరకు, మంచి సువాసన వచ్చే వరకు ఈ పోపును వేయించుకోవాలండి. ఏ కూర ఎలా వండుకోవాలో అలాగే వండుకోవాలన్నమాట. అది ఎండుమిరపకాయలు ఒక 4, వెల్లుల్లి రెబ్బలు నలగొట్టుకున్నాయండి, ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి తినడం కూడా ఆరోగ్యానికి మంచిదే. పచ్చిమిరపకాయ ముక్కలండి, ఇట్లా చీల్చుకొని వేసుకుంటే సాంబార్లో బాగుంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలండి, మీరు చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా అవి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఉల్లిపాయలు అయితే చిన్న ఉల్లిపాయలు ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ములక్కాయ ముక్కలు అండి, ఇవి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం వేగనిద్దామన్నమాట. సువాసన బాగా వస్తుందండి. మట్టి కుండలో మట్టి పాత్రలో వండుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇగోండి, 2 నిమిషాలు అయితే అయిపోయింది. ఒకసారి అయితే ఇలా కలిపేసుకుందాము. 2 నిమిషాలు అయింది. క్యారెట్ ముక్కలండి, ఇంగో ఆలు ముక్కలు కూడా ఉప్పు నీటిలో వేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఉప్పు నీటిలో వేసుకుంటే ఆలు ముక్కలు కానీ వంకాయలు కానీ నల్లబడవండి ముక్కలుగా చేసుకొని వేసుకుంటే. అందుకని నేను ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ ఒక నిమిషం 2 నిమిషాల పాటు వీటిని ఉడికిద్దామండి మూత వేసుకొని. ఎందుకంటే సాంబార్ని ఎట్లా చేసుకోవాలో అట్లాగే చేసుకోవాలండి, అన్నీ ఒక్కసారి వెయ్యొద్దు. ఎందుకంటే ములక్కాయలు కొద్దిగా హార్డ్గా ఉంటాయి కాబట్టి మనం ఏం చేద్దామంటే అందుకని ములక్కాయలు ముందేసామన్నమాట. 2 నిమిషాలు మూత వేసుకొని ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఇలా కలబెట్టుకోండి.
కలబెట్టుకున్న తర్వాత ఇగో నేనైతే కరివేపాకు ఒక పెద్ద రెబ్బ కరివేపాకు తీసుకొని వేస్తున్నానండి. మన కరివేపాకే దేంట్లోకైనా కానీ అదిరిపోద్దండి, అంతే. ఇట్లా వేసుకుందాం. ఈ సువాసన అంతా ముక్కలకు పడుతుంది, మన సాంబార్ ఉంటుందండి. అసలు 5 నిమిషాలు ఇట్లా పొడితోటి మీరు సాంబార్ చేసుకోండి, అసలు చాలా రుచి ఉంటుందండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు ఇంకా మన బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాం. నేను బెండకాయ ముక్కలు కొద్దిగంత ఎక్కువే తీసుకున్నాను అదండి, ఎందుకంటే మా ఇంట్లో మేము ఎక్కువగా బెండకాయలు తింటాం. ముఖ్యంగా మా పాప బెండకాయ ముక్కలు లైక్ చేస్తుందండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను కూరగాయలు వేసుకొని ఇలా ఈ విధంగా కలిపేసుకొని కలుపుకుందాం. ఇట్లాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఇగోండి ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఈ వంకాయ ముక్కలు ఇవన్నీ నాకు నచ్చినాయి, మా ఇంట్లో వాళ్ళకి నచ్చినాయి నేను వేసుకుంటున్నానండి. మీ ఇంట్లో వాళ్ళకి నచ్చినాయి, మీ పిల్లలకి నచ్చినాయి మీరు వేసుకోండి. ముక్కలు ముక్కలుగా చాలామంది ఇష్టపడతారండి. మీకు ముక్కలు తక్కువగా కావాలనుకుంటే ముక్కలు తక్కువగా అయినా వేసుకోండి. అట్లా ముక్కలు ముక్కలు చాలా భలేగా ఉంటాయండి, టేస్ట్ అసలు సూపర్ ఉంటుంది. ఇంకో ఇట్లా అన్నీ కలిపేసుకుందాం. కలిపేసుకొని ఈ ముక్కలకన్నీ పట్టేలాగిన ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకొని చూడండి ఇట్లా, ఎందుకంటే సాంబార్ మా మిక్సీ ఉంది కదండి, అది పట్టేటప్పుడే నేను ఉప్పు వేసాను. చూసుకొని టేస్ట్ చూసుకొని కొద్దిగంత ఉప్పు తగ్గించుకొని వేసుకోండి. మన ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి ఉప్పు తక్కువగా తింటే. ఇప్పుడు ఇంగు వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంకా కారపొడి ఒక స్పూన్ వేసుకోండి, దాంట్లో అన్నీ పడతాయి అన్నమాట. ఒకసారి ఆ ప్రీమిక్స్ పౌడర్ మీరు చూడండి, మీకు అప్పుడు ఎలా చేసుకోవాలో ఈ సాంబార్ని క్వాంటిటీ ఎట్లాగని మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు పొడి వేస్తున్నాను. ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఈ సాంబార్ని ఈ పద్ధతిలో చేయండి మీరు, సూపర్ ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట. అసలు వదిలిపెట్టరండి. ఇట్లా చేసుకొని మీరు సాంబార్ తింటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టక్కున ఎన్ని కూరగాయలు ఒకటిన్నా రెండున్నా రకాలు పొడి ఉంటే చాలు, అమ్మటిని ఇట్లా సాంబార్ పొడి చేసి సాంబారు రసం పెట్టుకొని తినచ్చు. ఒకసారి ఇలా కలబెట్టుకుందాం. కింద నుంచి పై వరకు మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ముక్కలకు పట్టాలా. ముక్కలు సప్పకుండా వండి ఇట్లా వండుకుంటే చాలా, నేను తిన్నాను చాలా దగ్గర సప్ప సప్పగా ఉంటాయి అన్నమాట ముక్కలు. అట్లా ఉండొద్దు, ముక్కలు తిన్నా ముక్కలు తినేటట్టు ఉండాలా, సాంబార్కి సాంబారే ఉండాలి, దేనికి దానికి తగ్గేదే లేకుండా మన సాంబార్ ఉండాలండి, అంత టేస్ట్తో ఉండాలా. అందుకని చెప్పేసి అంత పర్ఫెక్ట్గా ఓ సాంబారేనా మాకు కూడా తెలుసు ఇట్లా చెప్తుంది ఏంది అనుకుంటారు. కాదండి, మీరు ఇట్లా చెయ్యండి. అయితే ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు మూత వేసుకొని ఉడికించుకుందాం. ఇగోండి మూత తీసి చూద్దాం. ఇప్పుడు గుమగుమలాడిపోతుంది ఇప్పుడే. అసలు ఎట్లుందంటే అట్లుంది, ఎంత కలర్ఫుల్గా ఉంది మీరే చూడండి. అన్ని కూరగాయలు కలబెట్టుకొని ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పొడి పౌడర్లో వాటర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక్కసారి ఇలా స్పూన్తో కలుపుకొని వేసుకోండి. మళ్ళీ నేను హాట్ వాటర్ వేసుకుంటున్నాను. మనకి సాంబారు ఎంత పడుతుందో వాటరు అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ మనం నీళ్ళు పోసుకోవాలండి. ఇంకా వాటర్ పడతాయి నాకు, పోస్తాను. ఎందుకంటే ముక్కలు ఉడకాలి, ఇంకా సాంబారు కూడా మసలాల, మసిలితేనే సాంబారు టేస్ట్ వస్తుంది. ఎంత మసిలితే సాంబారు అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒక్కసారి చూడండి ఎట్లుందో. మనం సాంబార్ మసిలేటాలకి చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు ఉప్పులు కారాలు అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. కారం అయితే సరిపోతుంది, ఉప్పే చూద్దాం. బా బా నిజంగా ఎంత బాగుందో కమ్మగా. ఇప్పుడు నాకు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ పడుతుందండి. వేసుకొని దీన్ని బాగా మరిగిద్దామన్నమాట. ఒక 5 నిమిషాలు మూత వేసుకొని మరిగించుకుందాం. చూడండి ఇట్లా పెట్టుకోండి మూత, ఇంకా ఇట్లా కొద్దిగంత ఇట్లా సందుండేటట్టు పెట్టుకోండి, అప్పుడు పొంగకుండా ఉంటుందన్నమాట సాంబారు. రండి మన సాంబారు చూడండి ఎట్లా ఉడుకుతుందో, గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే బెల్లం తీసుకున్నాం కదా, బెల్లాన్ని వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇట్లా బెల్లం వేసుకోవటం వల్ల సాంబార్ అయితే గుమగుమలాడిపోతుందన్నమాట. సూపర్ ఉంటుంది. చూడండి రంగు, రుచి, చిక్కదనం ఈ సాంబార్కు ఉందండి.
అలాగే స్మెల్ కూడా ఉంది. ఇట్లా లాస్ట్లో మనం దింపే ముందు కొద్దిగంత కొత్తిమీర ఇట్లా చేతులతో ఎందుకు దింపుకుంటున్నాను తెలుసండి, ఫ్లేవర్ బాగుంటుంది. చాకుతోని మనం కట్ చేసుకొని వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్. ఇట్లా వేసుకొని ఇప్పుడు చూడండి మనకు ముక్కలన్నీ ఉడికినాయి ఉడకలేదని మరి మీకు డౌట్ కూడా పడవచ్చు మళ్ళా, అందుకని చెప్పేసి చూడండి చూడండి మస్తు మంచిగా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా ఇంకో దోసకాయ ముక్క ఉడికిపోయింది, కాలు ముక్క కూడా ఉందండి, అది కూడా ఉడికిపోయింది. మస్తు ఉడికిపోయినాయి అనమాట అన్నీ, సాఫ్ట్ ఉడికిపోయింది చూడండి. ఇట్లా ముక్కలన్నీ కూడా మంచి పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోయాయి. సాంబార్ అయితే గుమగుమలు ఆడిపోతుంది, కమ్మటి వాసన అయితే వస్తుందండి. రెడీ అయిపోయిందండి, బా భలేగుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదండి సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో. కమ్మటి పొడితో నిమిషాల్లో గుమగుమలాడే సాంబార్ని అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే చేశానన్నమాట. చూడండి ఇట్లా పోసుకొని ముక్కలన్నీ కూడా ఇక చూడండి ములక్కాయ ముక్కలన్నీ జోరు జోరుగా పోసుకొని ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయి, అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. ఆహా పండగే అదిరిపోద్ది, గుమ్మ గుమ్మ గుమ్ములు ఆడుతుంది. స్మెల్ మాత్రం సూపర్ ఉంటుందండి. అసలు సాంబార్ అంటే ఇష్టం ఎవరికి ఉండదండి, అందరికి ఇష్టమే. టేస్ట్ చేస్తాను. అబ్బా అసలు ఇట్లా చేసుకుని జన్మలో అండి, నిజంగా చెప్తానా, అసలు మర్చిపోలేవారు ఈ సాంబార్ని. మళ్ళీ ఇలాగే చేసుకొని మీరు సాంబార్ పొడి తయారు చేసుకొని ఈ సాంబార్ చేసుకోకపోతే నన్ను అడగండి, ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. దోసకాయ ముక్క అబ్బా అబ్బా ఎంత కమ్మగుందో నిజంగా. ఏమైంది నోరు ఊరుస్తుంది అంటే కాదు, నిజంగా అంత టేస్ట్గా ఉందంటే. మరి నచ్చిందా? ప్లీజ్ అండి, నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని యూట్యూబ్ Swarnasri కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.